జర్నలిస్టు సమస్యల పరిష్కార వేదిక జాప్ 32వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల సందర్భంగా జర్నలిస్టులను సత్కరించారు. కర్నూలు నగరంలోని సమాచార భవన్ ప్రాంగణంలో జాప్ 32వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యల పరిష్కార వేదికగా జాప్ యూనియన్ నిలిచిందని పలువురు సీనియర్ జర్నలిస్టులు అభిప్రాయపడ్డారు. 32 ఏళ్లుగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ యూనియన్ జర్నలిస్టుల కోసం చేస్తున్న సేవలు ఎనలేనివని కొనియాడారు. కర్నూలు సమాచార భవన్ ప్రాంగణంలో జాప్ 32వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాప్ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ సత్తార్, జిల్లా సలహాదారులు విజయ్, జిల్లా అధ్యక్షుడు తుగ్గిలి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పలువురు జర్నలిస్టులు కేక్ కట్ చేసి ఘనంగా జాప్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. జాప్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం అనేక పోరాటాలు చేశామని తెలిపారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల మంజూరు, ప్రెస్ అక్రిడేషన్ కార్డుల కోసం ఎన్నో పోరాటాలు చేశామని వెల్లడించారు. రానున్న రోజుల్లో జర్నలిస్టులకు త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు, అక్రిడేషన్ మంజూరు కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయనున్నట్లు తెలిపారు.
ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ 32వ ఆవిర్భావ దినోత్సవము 1993 నవంబర్ 19న రాష్ట్రంలోని జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం జాప్ జర్నలిస్ట్ యూనియన్ ఆవిర్భవించింది. రాష్ట్రంలో జర్నలిస్టులు అనేక సమస్యలతో సతమతమవుతున్న తరుణంలో, ఒకే జర్నలిస్ట్ యూనియన్ జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించలేని తరుణంలో సీనియర్ జర్నలిస్టులందరూ కలిసి 1993లో నవంబర్ 19వ తేదీన ప్రత్యామ్నాయ వేదిక ఒకటి కావాలనే ఉద్దేశంతో ఆ రోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ అనే పేరుతో ఒక యూనియన్ స్థాపించారు. ఈరోజు 32 ఏండ్లు పూర్తయిన సందర్భంగా ఈరోజు కర్నూలులో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చేసుకుంటున్నాము. జాప్ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం అనేక సంవత్సరాల నుండి ఎన్నో పోరాటాలు చేసింది. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్లు, అదేవిధంగా జర్నలిస్టులపై కేసులు నమోదు కాకుండా పత్రికా స్వేచ్ఛ కోసం, పత్రికా స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు చేసింది. రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం పనిచేసే ఒక పెద్ద వేదికగా రాష్ట్రంలో రెండో అతిపెద్ద యూనియన్గా జాప్ నిలబడింది. నిరంతరం జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం జాప్ కృషి చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు అబ్దుల్ సత్తార్, జాప్ జిల్లా గౌరవ అధ్యక్షుడు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.